హాయ్ హలో అందరికీ, welcome to renukasrikitchen. ఈరోజు అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మీరందరూ పండగ బాగా జరుపుకోవాలని కోరుకుంటా ఉన్నాను. రాముల వారికి ఇష్టమైన Panakam, Vadapappu, Chalimidi చేసుకుందామండి. వాటితో పాటుగా నేను Payasam చేస్తున్నాను. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ముందు Panakam ప్రిపేర్ చేసుకుందామండి. చూడండి, వాటర్ పోసుకొని మనకు కావాల్సిన వాటర్ పోసుకొని వాటర్ తగినంత మనం బెల్లం వేసుకోవాలి. బెల్లం వేస్తున్నాను, కొంచెం స్వీట్గానే ఎక్కువ వేసుకోండి. ఇది కరగనివ్వాలి బెల్లం. చూడండి, బెల్లం కరుగుతుంది కదా, దానిలోనే ఇలాచీ పౌడరు, కొంచెం మిరియాలండి, మిరియాల పౌడరు కొంచెం ఎక్కువగానే వేసుకోండి. వేసుకొని ఇట్లా బెల్లం మొత్తం కరిగే వరకు తిప్పుకోవాలి. Panakam రెడీ అయిపోయిందండి. రాముల వారికి ఎంతో ఇష్టమైన Panakam రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వడపప్పుకి నానేసుకున్నాము. వడపప్పుకండి ఇవి ఒక హాఫ్ అన్ అవర్కి నానిపోతాయి కాబట్టి వాటర్ పోసుకొని నీట్గా వాష్ చేసేసి ఇంకో 2 సార్లు వాటర్ పోసి పెట్టేస్తే ఒక హాఫ్ అన్ అవర్లో నానిపోతాయి. ఈ 2 సార్లు వాష్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెడితే నానిపోతాయి. ఇవి కూడా వడపప్పుకు కూడా పక్కన పెట్టేసి చలివిడికండి మనం ఈ పిండి పట్టించుకొని ఉంటాం కదా, పొడి పిండి, బియ్యం నానబెట్టి మనం పట్టుకోవాలండి. పిండి బెల్లం వేసుకుందాం, ఎక్కువ వేయొద్దండి, మళ్ళీ లూజ్ అయిపోయిద్ది. ఇలా చేసుకొని దీనిలోనే ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకొని వాటర్ చూసుకొని పోసుకోవాలండి, అదే సరిపోయిద్ది. దీన్ని ఇట్లా ఈ పిండిలోనే ముద్దకొచ్చేలాగా మనకి కలుపుకోవాలి. చాలకపోతే కొంచెం చల్లుకుంటా కలుపుకోవాలి, అంతే. కొంచెం చల్లుకుంటా, ఎక్కువ వేసుకోవద్దు. బెల్లం తగిలిందంటే పిండిలోకి లూజ్ అయిపోయిద్ది. చూడండి, మనకి చలివిడి కూడా రెడీ అయిపోయింది. ఇట్లా కలుపుకొని ముద్దలాగా పక్కన పెట్టేసుకున్నాము. ఇంక వడపప్పు ఒకటే నానాలి, మనం పాయసంకి ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, Payasam చేసుకున్నాము. సగ్గుబియ్యం ఉడికేదానికండి నేను సన్న సగ్గుబియ్యం తీసుకున్నా కాబట్టి అవి నానాల్సిన అవసరం లేదు. మనం పెద్ద లావి తీసుకుంటే మాత్రం నానాలి సగ్గుబియ్యము. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి వాటర్ పోసాను సగ్గుబియ్యం ఉడికేదానికి. చూడండి, సన్నవి కాబట్టి ఊరికే ఉడికిపోతాయి. ఇవి ఉడికేసరికి మనం సేమియాలు ఫ్రై చేసుకున్నామండి. కడాయి పెట్టేసానండి. మన ప్రసాదాలు సపరేట్గా పెట్టుకుంటానని చెప్పాను కదా. దీనిలో వచ్చేసి నెయ్యి వేసి, నెయ్యి హీట్ అయింది. మనం బాదము జీడిపప్పు ఫ్రై చేసుకున్నామండి. ఇవి ఫ్రై అవ్వాలి.
జీడిపప్పు ఫ్రై అయిపోయినాయండి, తీసుకున్నాము. తీసుకొని బౌల్లో వేసేసుకొని సేమియాలు ఫ్రై చేసుకున్నాము. సేమియాలు ఫ్రై చేసుకున్నామండి. నేను సగ్గు బియ్యం కొంచెమే తీసుకున్నాను, అంతే. కొంచెం కలరు మారే వరకు ఫ్రై చేసుకొని, మనము సగ్గు బియ్యం ఉడుకుతూ ఉండే కదా, ఉడికినాయండి చాలా ఉడికి, దానిలోనే ఈ సేమియాలు ఫ్రై చేసి వేసేసుకున్నాం. సేమియాలు ఫ్రై అయిపోయినాయండి. ఇవి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. సగ్గుబియ్యం ఉడికినాయి కదండి. ఇప్పుడు ఈ సేమియాలు దీన్ని వేసేసుకుందాం. సేమియాలు వేసుకున్నాం కదా, ఫ్రై చేసుకున్న సేమియాలు. ఈ సగ్గు బియ్యము కొంచెం ఇంకొంచెం ఉడకాలండి. వాటితో పాటు ఈ సేమియాలు కూడా ఉడుకుతాయి. చూడండి, ఉడికింది కదా. ఇంకో 2 నిమిషాలు సేమియాలు సగ్గుబియ్యం ఉడుకుతాయండి. ఇప్పుడు చక్కెర వేసేసుకుందాం. చూడండి, ఇట్లా చిక్కగా అయ్యే వరకు ఎక్కువ వాటర్ పోసుకోవద్దు. మనకు సేమియా సగ్గుబియ్యం ఉడికే వరకే పోసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మనం పాలు ఎక్కువ పోసుకుంటాం కాబట్టి. ముందే పాలల్లో చేసామంటే చిక్కగా అయిపోయిద్దండి. అట్లా కాదు, పాయసం మనం తాగేదానికి బాగుండాలి కదా. చూడండి, ఉడికిందండి. ఇప్పుడు మనం చక్కెర వేసుకున్నాం. స్వీట్కి సరిపోయినంత చక్కెర మొత్తం కరిగే వరకు ఉంచుకొని ఆపేసుకోవటమేను. పాలు అనేది కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత మనం కాగబెట్టి ఉంటాం కదండి పాలు, కొంచెం గోరువెచ్చకున్నప్పుడు పోసేసుకోవటమే. ఒక్కొక్కసారి వేడి మీద పోస్తే ఇరిగిపోతాయండి పాలు, అందువల్ల. వడపప్పు నానియండి, చూడండి నానిపోయినాయి. ఇప్పుడు నీళ్ళంతా వడేసాం కదా. ఇప్పుడు ఈ ప్రసాదాలన్నీ ఒక ప్లేట్లోకి ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి దేవుడి దగ్గర పెట్టేదానికి. చూడండి, దేవుడికి రెడీ అయిపోయిన చలివిడండి. మనము వడపప్పు నానేసుకున్నాం కదా, వడపప్పు రాముల వారికి చాలా ఇష్టమైన ప్రసాదాలండి. బెల్లము, మనం రెడీ చేసుకున్న పానకం, ప్రసాదాలు రెడీ అయిపోయినాయండి. మనం దేవుడి దగ్గర పెట్టుకొని పూజ చేసుకుందాం. ఇట్లా చిక్కబడిపోయింది కదా. ఇప్పుడు మనం గోరువెచ్చని పాలు పోసేసుకుందాం. మనకి ఎన్ని కావాలంటే అన్ని పోసుకోవచ్చు. చూడండి, జీడిపప్పు ఇట్లా వేసుకొని ఇప్పుడు చిక్కబడదండి. మనం ఎట్లా చేసామో అంతే ఉండిద్ది. ఇప్పుడు చిక్కబడదు ఇలాచి. అయిపోయింది. Payasam కూడా మనం దేవుడికి పెట్టేసుకున్నాం, పూజ చేసుకున్నాం. ప్రసాదాలు అయిపోయినాయండి. మనం దేవుడి దగ్గర పెట్టి మనం పూజ చేసుకున్నాము. Payasam చూడండి, మనం Payasam కూడా Payasam పేస్ట్ చేసాం కదండి. Payasam కూడా పెట్టుకున్నాము స్వామివారికి. అయిపోయింది, తీసుకెళ్ళి స్వామి దగ్గర పెట్టేసుకున్నాం. ప్రసాదాలన్నీ రెడీ అయిపోయినాయండి. మనం పూజ చేసుకున్న తర్వాత చూద్దాము. పూజ అయిపోయిన తర్వాత చూడండి, అన్నీ రెడీ చేసి పెట్టున్నాను. పూజ అయిపోయిందండి. మరొకసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి.